Happy New Year! Happy New Year! Happy birthday to
Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ మీ అందరికీ wish you very happy new year. ఇదైతే థర్టీ ఫస్ట్ vlog అండి. ఇంకా ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. థర్టీ ఫస్ట్ డే అలాగే నైట్ కూడా షూట్ చేశాను. మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, జనవరి ఫస్ట్ రోజే శశి Birthday కూడా అనేసి. ఇంకా తన తన దగ్గరికి వెళ్ళాలి నేను మధ్యాహ్నం నుంచి. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకైతే రెగ్యులర్గా ఏం బ్రేక్ఫాస్ట్ దోశలే ఇడ్లీలే అనేసి నేను బోండాకైతే కలిపి పెట్టుకున్నాను నైట్. ఎందుకంటే నైట్ నాకు నిద్ర రాలేదు. వన్ థర్టీ అప్పుడు వచ్చి కిందకి ఇట్లా పిండి ప్రిపేర్ చేసి పెట్టి వెళ్ళాను. ఇక్కడైతే ఇంకా మా ఆయనకి టీ పెట్టేశాను. పప్పు చట్నీ ఇంకా అవన్నీ ఉన్నాయి, అందుకని మళ్ళీ చట్నీ కూడా ఏం చేయలేదు. మా ఆయనకి టీ ఇచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నా. అయితే అసలు నేను ఎప్పుడు చేయలేదు ఇంత వరస్ట్ వచ్చిన వంట. నేను చేసిన వంటలో the worst అంటే ఇదే, ఈ బోండానే. అసలు తినాలనే అనిపించలేదు. అంటే గోధుమ పిండితో బాగా వస్తాయి అని చెప్పారు, అందుకనేసి కలిపి పెట్టాను. వీడియోలు అన్నీ చూసి మరి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లనే చేసినా కానీ చాలా దరిద్రంగా ఉండే. అసలు మా ఆయన ఏంటిది ఇట్లుంది ప్లాస్టిక్ ప్లాస్టిక్ లాగా అన్నారు. అంత గట్టిగా ఉన్నాయి తినే తినడానికి కూడాను. అసలు బాగాలేవు. ఇంకా నేను కూడా దోశనే తిన్నా, అనవసరంగా టైం వేస్ట్. అట్లనే ఈ వీట్ ఫ్లోర్ కూడా వేస్ట్ అయిపోయింది. పోతే పోయిందిలేండి, తింటే అరిగేది కాదేమో. అప్పటికి కొంచెం తిన్నా, నాకు ఎందుకో మైసూర్ బోండా అంటే బాగా ఇష్టము. సో ట్రై చేశాను. అది మైదాతోనే బాగుంటుంది ఏంటో మరి, అస్సలు బాగాలేకుండే గోధుమ పిండితో. కొంచెం గోధుమ పిండి రవ్వ కూడా వేసాను, అయినా బాగాలేదు. అయితే పొంగడం అయితే బాగానే పొంగినాయి కానీ టేస్టే బాగాలేవు అసలు, నాకు అస్సలు నచ్చలేదు. అయితే న్యూ ఇయర్కి మీ రెజల్యూషన్ ఏంటో నాకు చెప్పండి. నేనేమనుకుంటున్నా అంటే నాకు కొంచెం కోపం చాలా ఎక్కువ. అండ్ అలాగే కాల్స్ చేస్తారు కదా ఇట్లా పలకరించడానికి, ఎవరెవరో కాదు, మా అమ్మ, మా అక్క లత, శశి ఇట్లా వీళ్ళ మీదే ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటా, మా ఆయన మీద ఇట్లా. ఇంకా అది తగ్గించుకోవాలి, అసలు చూపియద్దు అట్లా కోపం అని అనుకుంటున్నాను. మరి ఎంతవరకు పాటిస్తానో చూడాలి. ఎందుకో ఒట్టిగానే కోపం వచ్చేస్తుంది, అది కొంచెం తగ్గించుకోవాలి. అందరి మీద చూపియనులేండి మీకు చెప్పినట్టు, ఇంకా నాకు బాగా క్లోజ్ అనుకునే వాళ్ళ మీద మాత్రమే చూపించగలుగుతా. అయితే మీ రెజల్యూషన్ ఏంటో నాకు కింద కమెంట్ చేయండి. ఇంకా ఇవేంటంటే మొన్న శశి అండ్ పిల్లలు వచ్చారు కదా, అసలు వాళ్ళకి ఏం చేయలేదు నేను. ఆ రోజు కూడా నాకు కొంచెం బాగాలేకుండా అసలు, అందుకనేసి ఇంక ఈ రోజు కూడా ఈ రోజైనా చేసుకొని వెళ్దామనేసి క్యారెట్స్ halwa చేస్తున్నా, carrot halwa. ఇక్కడైతే క్యారెట్ ఇట్లా తురుముకున్నాను. క్యారెట్ తురిమేసి ఇంకా అది స్టార్ట్ చేశాను అక్కడ. అయితే పాత్రలు కూడా ఉన్నాయి, ఇంకా దీనికి పెట్టేసి ఫస్ట్ మళ్ళీ పాత్రలు కడుగుదాంలే అని ఇట్లా పెట్టేసిన. అయితే నేను ఎట్లా halwa చేస్తా అంటే ఇట్లా తురుముకున్నాం కదా క్యారెట్, అది ఒక రెండు మూడు నిమిషాలు అట్లనే ఫ్రై చేస్తాను. దాని తర్వాత కొంచెం చూపిస్తుంది, నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం లేండి. ఇంక ఇది ఊర్లో తెచ్చుకున్న నెయ్యేనే, గేదె నెయ్యి, అందుకే అంత వైట్గా ఉంది. ప్యూర్లేండి, మా ఊర్లోనే దొరుకుతుంది. ఇంకా అక్కడ నుంచే తెచ్చుకున్నాను, అమ్మ తీసుకొచ్చింది. ఇంక ఇక్కడ నెయ్యి వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా షుగర్ పాలు వేసి ఉడికించుకోవడమే. నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను, అదంతా షూట్ చేయలేదు. ఈ ఫ్రై చేసినప్పుడే కొంచెం క్యారెట్ పక్కకు దొబ్బి మళ్ళీ కొంచెం ఆయిల్ గీ వేసి అందులోనే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి కలిపేశాను. ఇంకా అదంతా బాగా ఫ్రై అయిపోవాలి. క్యారెట్లో పచ్చివాసన అంతా పోయిన తర్వాత పాలు కూడా పోసుకోవాలండి. ఇంకైతే పాలు పోసేసిన తర్వాత ఇక్కడ నేను పాత్రలు ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ అయితే కడిగేసాను. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి halwa ని కూడా. ఇగో చూడండి ఇట్లా ఉడుకుతుంది. ఇంకా అయితే ఇప్పుడు మనకి ఎంత షుగర్ కావాలో అంత షుగర్ వేసేసుకోవాలి. కొంతమంది షుగర్ తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా. సో దాన్ని బట్టి ఇంకా మనం షుగర్ కూడా అడ్జస్ట్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని కాసేపు వదిలేయాలి. మిల్క్ ఉంది కదా, అదంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఇంకా మన halwa అయితే రెడీ అయిపోతుంది. గీ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో కూడా కావాలంటే. ఇంక ఇక్కడైతే నేను శశి వాళ్ళ ఇంటికి వెళ్తా అని చెప్పాను కదా, మొత్తం క్లీన్ చేశాను గ్యాస్ కూడా. నిన్న చెప్పాను కదా ఇల్లు కడిగేసి వెళ్ళిందమ్మా, మాకు దినం ఉంది, పసుపు నీళ్ళు చల్లుకోమని చెప్పింది. ఊరికినే అట్లనే చేస్తానని, నాకు అట్లా చేస్తే మనసు ఒప్పలేదు ఇంకా ఎందుకు ఇట్లా అనేసి, అందుకనేసి ఇంకా ఇల్లంతా తుడిచేసాను, పైన కింద తుడిచేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను.
శశి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానని చెప్పాను కదా, రెడీ అయిపోయాను.
అసలు ఇంకా నాకు అవ్వలేదన్నమాట.
ఫోర్ అండ్ హాఫ్ అవర్ అయింది.
ఫుల్ చూసారా రెడీ కూడా అయ్యాను, మొత్తం బ్యాగ్స్ అంతా తీసుకొని కూర్చున్నా.
క్లిప్పుల్లో పెట్టేస్తానండి.
క్యాబ్ బుక్ చేసి క్యాన్సిల్ చేశాను, ఎందుకంటే అసలు ఫుల్ కడుపులో అంతా తిప్పుతూ ఉంది, ఇంకా వామిటింగ్ వచ్చింది అనుకోండి.
మళ్ళీ క్యాబ్ అయితే వామిటింగ్ అవుతుందేమో అనేసి వాళ్ళ ఇంటికి వెళ్తాము. మాకు ఇక్కడ నుంచి వన్ అవర్ పడుతుంది. సో ఇంకా మా ఆయన సరే నేను వచ్చాక ఇద్దరం కలిసి వెళ్దాంలే అన్నారు.
అసలు ఇంకా థర్టీ ఫస్ట్ కదా, ఫుల్ ట్రాఫిక్ కూడా ఉంటుంది, మధ్యలో ఆపడానికి కూడా ఉండదు, ఇబ్బంది పడిపోతాననేసి ఇంకా చాలాసేపు వెయిట్ చేశాను, ఒక వన్ అవర్ అయినా తగ్గలేదు.
నైట్ వెళ్తాము. తను వచ్చే వరకు కొంచెం లేట్ అవుతుంది, ఇంకా అప్పుడే వెళ్తాము. అసలు వెళ్ళినా మళ్ళీ ఇబ్బంది పెడతారు, అందుకనేసి ఇంకా ఆగిపోయాను అనమాట.
సో ఇంకా మా ఆయనకు కాల్ చేస్తే నేను వచ్చి తీసుకెళ్తాలే అన్నారు.
మా ఆయన అయితే ఆఫీస్ నుంచి వచ్చారు. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయినాం శశి వాళ్ళ ఇంటికి. ఇంకా వాళ్ళ ఇంటికి ట్రాఫిక్ ఉంటే వన్ అవర్ పైన పడుతుంది ఈ టైంలో. ఇంకా వెళ్తా అన్నాము.
ఇంకా శశి అయితే మేము వచ్చే వరకు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది. డిన్నర్కి వైట్ రైస్ చేసింది, అలాగే పూరి చేసింది. పూరి ఎందుకు చేసిందంటే నైట్లో పాలోలు కంటే నాకు ఇష్టము, ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తాను అనేసి ఇంకా తను పిన్ని దగ్గర చేపించిందంట పాలోలిగా. అటనే పప్పు, రసము, వడియాలు, ఇంకా అన్నీ చేసి రెడీగా పెట్టింది వెళ్ళే వరకు. ఇంకా తినేసాను నేను కూడా. మధ్యాహ్నం తిప్పుతా ఉండే అన్నాను కదా, ఇంకా వామిటింగ్ అయిపోయింది. దాంతో ఇంక బాగా ఆకలేస్తుందా, వెళ్ళగానే తినేసాను నేను.
ఇక్కడ హర్ని శశి బర్త్డేకి డెకరేట్ చేస్తుంది. శశి ముందరే కూర్చొని ఇప్పుడు మళ్ళీ మేము ట్వెల్వ్ అయినప్పుడు సర్ప్రైజ్ అంటాం. శశి వావ్ అంటది.
అయితే ఇంక అందరం ఉన్నాం కదా, ఇంకా తను కూడా ఇంట్లోనే ఉంది. నాకు కూడా అంత హెల్త్ బాగాలేకుండే అని ముందు వచ్చి తనకి సపరేట్గా చేయడానికి ఇంకా హరిణి ఒకతే ఉంది పాపం, తనైనా ఏం చేస్తుంది, ఇంకా తన ముందే చేయాలి కాబట్టి డెకరేట్ చేసా అంటే దాన్ని చూస్తా కూర్చునింది. అందుకే రా ఆ క్లిప్ కామెడీగా ఉందని అట్లా యాడ్ చేశాను. ఇంక ఇక్కడైతే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా అందరం ఇంకా శశికి విష్ చేసి కేక్ కట్ చేపిస్తా ఉన్నాము. అయితే new year Shashi birthday same day కదా, ఇంకా మేమందరం ఆ పిల్లకి హ్యాపీ బర్త్డే చెప్తుంటే తనేమో హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తుంది మాకు. ఇంకా ఇవి అది నిద్రపోతుంది పాప, అయితే లేపి తీసుకొచ్చారు. వీడేమో చర్వికి నిద్రపోలేదు, అమ్మ బర్త్డే కేక్ కట్ చేసాకే పడుకుంటానే అసలు పడుకోలేదు, ఎంతసేపు మేల్కొన్నాడు అసలు. ఇంకా దానికేమో బాగా నిద్ర వస్తా ఉంది. క్యాండిల్ వెలిగించగానే మీరు అబ్జర్వ్ చేశారు కదా, వాడు ఫస్ట్ వెళ్ళి లైట్స్ ఆఫ్ చేసి వచ్చాడు, బాగుంటది బాగుంటది అనేసి. పిల్లలు షార్ప్ ఉంటారు ఇప్పుడు. ఇంకా అట్లా అయితే గడిచిందండి ఆ రోజు నైట్ ట్వెల్వ్కి, అదే థర్టీ ఫస్ట్. మీరు ఈ వీడియో ఫస్ట్ చూస్తారు కదా, ఇంకా మేమందరం అయితే ఇంకా అదే చెప్పాను కదా, తనకైతే హ్యాపీ బర్త్డే అని చెప్తుంటే తనేమో హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తుంది. ఇక్కడ ఏంటంటే ఎక్స్పెక్ట్ చేయలేదు శశి అన్న అయితే గిఫ్ట్ తీసుకొచ్చారు తన కోసము. అంటే నిజంగా ఈ దీనికి మాత్రం సర్ప్రైజ్ అయిందిలేండి, తెలియదు అనుకుంది అన్న, ఇంకా సడన్గా ఇచ్చేవరకు బాగా సర్ప్రైజ్ అయింది. మీరే చూడండి, కనిపిస్తుంది ఇందులోన. అది నిద్రలో కూడా తింటా ఉంది, తినిపిస్తా ఉంటే, కానీ ఎత్తుకుంటే మాత్రం మీది ఇట్లా వాలిపోతా ఉంది. తిను హరిణి, మీరు ముందు వీడియోస్లో చూసిండర్లేండి. అదిగో చూసారు కదా, గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడన్న. ఫుల్ సర్ప్రైజ్ అయ్యి షాక్ అయింది. ఇంకా సితారకు కూడా తీసుకొచ్చారు, పట్టీలు ఇచ్చారు అన్న. అయితే శశికి ఆత్రం ఆగక పట్పట తీసేస్తా ఉంది అప్పుడే, ఏమి ఇచ్చాడో చూద్దాము అనేసి. చాలా బాగుండే పట్టీలు, ఇంకా పాపవి కూడా బాగున్నాయి. నేను ఇందులో తీసాను అనుకుంటాను, ఇయ్యగానే పెట్టేసుకుంది, ఫోటో కూడా తీయలేదు. ఇంకా బాగున్నాయి పట్టీలు అయితే. అన్నయ్య వెళ్ళి తీసుకొని వచ్చారంట. ఇక్కడ నేను మా ఆయనకు చూసి నేర్చుకో అని చెప్తున్నాను.
ఇక్కడైతే చర్విక్ వాళ్ళిద్దరికి ఇవ్వగానే వాడి గిఫ్ట్ ఏంటో ఇంకా తెలియలేదు. జస్ట్ ఇట్లా బాక్సెస్ ఇవ్వగానే నాన్నమ్మ నాకేం తేలేదా అని అడుగుతున్నాడు. వాడికి తెలియదు కదా అందులో పట్టీలు ఉన్నాయనేసి. ఇంకైతే ఫస్ట్ ఇవ్వగానే సితారా బాక్స్ శశికి, శశిది సితారాకి వచ్చింది. ఇంకా మళ్ళీ తను ఇచ్చి ఇంకా తిని ఇంకొక బాక్స్ ఓపెన్ చేస్తా ఉంది. అంటే ఎప్ప ఎవరికైనా అంతే, వైఫ్స్కి హస్బెండ్ చిన్న గిఫ్ట్ ఇచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇంకా అందులోనూ ఇట్లా స్పెషల్ అకేషన్స్ రోజు చిన్న ఏది ఇచ్చినా చాలా హ్యాపీగా ఉంటాము. మీరు కూడా ఎవరైనా నా వీడియోస్ చూస్తా ఉండే వాళ్ళు ఉంటే మీ వైఫ్స్ బర్త్డేస్ యానివర్సరీనో ఏమన్నా దగ్గరలో ఉంటే ఇట్లా ఏమన్నా ప్లాన్ చేయండి. They feel very happy. And ఇట్లాంటి చిన్న చిన్నవి చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. అంటే గిఫ్ట్లు ఇస్తేనా అని కాదు, అంటే అవి కొంచెం మెమొరబుల్గా ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది. ఆ డే ఇంకా స్పెషల్ అయిపోతుంది, స్పెషల్ ఇంకా స్పెషల్ అవుతుంది. ఇంక ఇక్కడ నేనైతే ఇంక నేను వెళ్ళి శశికి కేక్ పెడుతున్నాను. ఇంక వీళ్ళు మమ్మల్ని ఇద్దరిని చూసి నవ్వుతూ ఉన్నారు, నేనేమో హైట్ ఉన్నా తనేమో షార్ట్ ఉంది అనేసి. అయితే ఇంక ఇక్కడ పైనాపిల్ కేక్ తీసుకొచ్చారు. నేను అది తినొద్దు అనేసి ఇంకా వద్దు అని చెప్పి చెప్తే తను చెర్రీ పెడుతుంది నాకు. నేను హ్యాపీ బర్త్డే చెప్తే తను హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తుంది. అట్లా అట్లా అయ్యింది ఇంకా శశి బర్త్డే అయితే. కేక్ అది క్రీమ్ పూస్తుంటే పుయ్యక పుయ్యక అంటుంది. అది నేను పూసినా అని చూడగానే చెర్విక్ స్టార్ట్ చేశాడు. వాడికి తెలియదు కదా, ఇంకా వాడు అందరికి పూయడం స్టార్ట్ చేశాడు. ఇంకా మా ఆయన వస్తే మా అమ్మ నీకు పూస్తా అని ఇంకా అందరికి ఇంకా పూస్తా కూర్చున్నాడు. ఇంకా మేమందరం కేక్ తినిపించడం అయిపోయింది. మా ఆయనే లాస్ట్. ఇంకా ఆయన కూడా కేక్ పెట్టేసిన తర్వాత చెర్విక్ అయితే వాళ్ళ మమ్మీకి గిఫ్ట్ ఇవ్వాలనేసి వెయిట్ చేస్తూ ఉన్నాడు. అదొక సరదా కదా పిల్లలకి కేక్ కట్ చేసినప్పుడు ఇట్లా. ఇంక ఇప్పుడు వాడైతే వాళ్ళ మమ్మీకి గిఫ్ట్ ఇచ్చాడు. ఏదో హ్యాపీ బర్త్డే అమ్మ అని రాసి ఏదో చిన్న నోట్ ఏదో రాశాడు. ఇట్లా ఒక కాయిన్ అమ్మ ఇది అనేసి ఏదో పేపర్లో రాసి ఇచ్చాడు. అదే చూస్తున్నాం మేమేం రాశాడని. పిల్లలకి ఇట్లాంటివి అలవాటు చేయాలి అప్పుడప్పుడు. ఏది ఇచ్చినా మనం హ్యాపీ ఫీల్ అయితే వాళ్ళు కూడా అట్లా ఎంకరేజ్ అవుతారు. ఎంకరేజ్ చేసామనుకోండి వాళ్ళు కూడా అట్లా నేర్చుకుంటారనమాట. ఇదిగో పట్టీలు తీసినట్టున్నాను, బాగున్నాయి కదా, ఎలా ఉన్నాయి మీరు కూడా కింద కమెంట్ చేయండి. సితారు అయితే ఇంకా బాగున్నాయి.
Happy new year, happy new year.
Happy new year. Bye bye two thousand twenty four. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చెప్పాలి ఇంకా?
<laughs> బెల్లులు.
గంట కొట్టండి.
గంట.
గంట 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 కొట్టండి.
ఇప్పుడు హన్నీ కేక్ తిని సిగ్గుపడుతుంది, వీడియోలో కనిపించను వదినా, జుట్టు బాగాలేదు, టీషర్ట్ బాగాలేదని. శశికి సర్ప్రైజ్ బర్త్డే అయితే అయిపోయింది, చేసేసినాము.
సర్ప్రైజ్ బర్త్డే అయింది.
సర్ప్రైజ్ అయింది.
నో.
ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అయితే శశికి అయితే అందరు విష్ చేయండి. Thank you so much for watching. Bye మరి.